Queen.
Thank you sir, thank you.
Thank you. Karate queen అమ్మా, పర్లేదు.
మీకు మా తరపు నుంచి వేరే సర్వీస్ చేస్తుందని ఎప్పుడు నా support ఉండదు సార్ మీకు.
Thank you, thank thank you అమ్మా, thank you.
Thank you.
Okay, ఏం లేదు బాబు, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం లేదు, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో ఐదు పది సంవత్సరాలుగా చాలా రైల్వే ప్రాజెక్ట్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కలెక్టర్ గారు, రైల్వే అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి are and డికి సంబంధించిన అధికారులు, మున్సిపల్ అధికారులు అన్నీ కూర్చొని ఒకసారి రైల్వే ప్రాజెక్ట్స్ అంటే ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ ఉంటాయి, అదేవిధంగా లోకల్గా కొన్ని ఒక శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఉంటే అది ట్రాఫిక్ హెవీగా ఉండేటువంటి బ్రిడ్జ్, దాంట్లో కొత్తది కన్స్ట్రక్ట్ చేయాలంటే ట్రాఫిక్ని ఎలా డైవర్ట్ చేయాలి, లేదంటే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే వాటన్నిటి మీద అందరితోటి కూర్చొని డిస్కస్ చేసాం. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు దాదాపుగా పదో పదిహేనో వచ్చినాయి. ఒక వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు, ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ డిపిఆర్లు ఏ స్టేజ్లో ఉన్నాయి, ఒకవేళ డిపిఆర్లు అవ్వకపోతే అవి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఒక టైం లైను, కంప్లీట్ అయిన డిపిఆర్లు ఎక్కడికి వెళ్ళినాయి, సౌత్ సెంటర్లో ఏ పొజిషన్లో ఉన్నాయి, లేకపోతే రైల్వే బోర్డులో ఎక్కడున్నాయి, ఎవరెవరు దీన్ని ఫాలో అప్ చేసుకోవాలి, చేసుకొని వీటిని ముందుకు తీసుకువెళ్ళాలనే విధంగా అందరం కలిసి మాట్లాడుకొని అందరం ఎవరు వర్క్ వాళ్ళు చేసుకునే విధంగా చేసాం. అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు చేయటానికి. తప్పనిసరిగా మీ అందరికీ నేను ప్రామిస్ చేసినట్టుగానే సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిపి ముందుకు వెళ్ళి వర్క్ చేయాలో చేసి ఆంధ్ర రాష్ట్రానికి, గుంటూరు జిల్లాకి ముఖ్యంగా సాధ్యమైనన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేసే పని తీసుకుంటాం. Thank you. చూడండమ్మా, నేను ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ని. నా డిపార్ట్మెంట్లో ఏమైనా జరిగితే మీరు అడగండి, వాటి మీద నాకు పూర్తి అవగాహన ఉంటుంది. ఎడ్యుకేషన్ అంటే అది నేను డైలీ చూసేటువంటి పరిస్థితి కాదు కాబట్టి అందులో డెప్త్ నేను కాదు, వాళ్ళు చెప్పడం అనేది కరెక్ట్. బట్ ఎక్కడైనా సరే చాలా అది ఇన్కన్వీనియన్స్ ఎవరికైనా కూడా, ఎంతమందికి మళ్ళీ ఎగ్జామ్ తీసుకోవాలంటే చాలా ఇన్కన్వీనియన్స్. దీనికి ఏంటంటే ఒక లాంగ్ టర్మ్గా స్ట్రక్చరల్ రీఫార్మ్స్ వచ్చినప్పుడు ఇవన్నీ ఉండవు. అంటే ఒక ఎగ్జామ్ అనేది ఇట్లా కొంతమంది ఎప్పుడైతే కంట్రోల్ చేస్తారో, అవినీతి పరులు ఎక్కడైతే ఉంటారో, ఇవన్నీ కూడా అవినీతికి నిదర్శనాలు. ఎక్కడైనా కానీ అధికారులు కానీ ఒక గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్నప్పుడు ఎంత పెద్ద గొప్ప మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ వాళ్ళు ఎంత పని చేద్దాం అనుకున్నా సిస్టంలో ఉన్న వేలాది మందిని కంట్రోల్ చేయటం ఎవరి వల్ల కాదు. కొంతమంది ఇట్లా జరిగినప్పుడు జరుగుతాయి. ఇవి జరిగినప్పుడు వెంటనే ఎవరి పరిస్థితి అయినా ముందు ముందు అలా జరగకుండా ఎటువంటి సిస్టమ్స్ తీసుకురావాలనే దాని మీద ఆలోచిస్తే ఈ బ్లేమ్ అనేది లేకుండా ముందు జనాలకు మంచి జరుగుద్ది అనేది నా ఒపీనియన్ పర్సనల్గా. డెఫినెట్గా మోడీ గారు కానీ మోదీజీ ఆయన ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ ఇవన్నీ చేస్తూ ఉంటారు, ఎక్కడ కరప్షన్ లేకుండా చేయాలని చూస్తారు. కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్తారని నేను అనుకుంటా ఉన్నాను.
సార్, సిటీ ప్రాజెక్ట్ సంబంధించి ఏమైనా plan of action, road map ఏమైనా తయారు?
ఇదేనమ్మా రోడ్ మ్యాప్ అంటే ఫస్ట్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టులు కరెక్ట్ విధానంలో మనం ఎలా చేయాలి, దానికి ఖర్చు ఎంత అవుతుంది, లోకల్ గవర్నమెంట్స్ రెస్పాన్సిబిలిటీ ఏంటి. లక్కీగా కొన్ని ప్రాజెక్ట్స్కి ఈ రోజున రైల్వే ఇంతకుముందు సిక్స్టీ ఫార్టీ అనేది state government central government funds తోటి మిక్స్డ్ తోటి చేయాల్సినటువంటి పరిస్థితి మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కాబట్టి బ్రిడ్జ్లు కానీ రోడ్లు కానీ వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, రోడ్లు వీటిని కడితే ఓట్లు రావు అనే ఉద్దేశంతో వాటిని పూర్తిగా వదిలేశారు. ఇప్పుడు కొంత గవర్న సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఎక్కువ బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా అవన్నీ చేసే పని చేయబోతున్నాం.
సార్ సార్
అది
టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాను.
పదేళ్ళు పూర్తి చేసి సార్
టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాను.
ఇవన్నీ కూడా టైం బాగుంటుంది. ఏదైనా డిపిఆర్కి కానీ ఇంకో దానికి కానీ ప్రతి ఒక్కరికి ఆ సిచ్యువేషన్ బట్టి కొంతమందికి ముప్పై రోజులు, కొంతమంది నలభై ఐదు రోజులు, కొన్నిటికి అరవై రోజులు టైం పెట్టుకున్నాం. ఈ సంవత్సరం అవ్వలేని ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఫాలో అప్ చేసే విధంగా ప్రతి ఒక్కరికి ఒక టైం లైన్, ఒక డాష్ బోర్డు, దాని ప్రకారం ముందుకెళ్తాం.
ఇరవై నాలుగు తారీఖు ఇరవై నాలుగు తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ కానున్నాయి. ఇప్పటికే మనం పదేళ్ళు పూర్తి చేసుకున్నాం. విభజన హామీ చట్టంలోని కొన్ని అంశాలు కూడా రావాల్సి ఉంది. అదే నీటి పంపకాల విషయంలో కూడా ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది.
సాయంత్రం చంద్రబాబు గారు మీటింగ్,
వాటన్నిటి గురించి ప్రస్తావించే అవకాశం ఉంది రేపు పొద్దున్న పార్లమెంట్లో మీరు.
ఒకటి, ఇవాళ సాయంత్రం చంద్రబాబు నాయుడు గారితో మాకు మీటింగ్ ఉంది, ఆయన దిశానిర్దేశం చేస్తారు, దాని ప్రకారం అందరం ముందుకెళ్తాం.
సార్ ఒకటి సార్, దాదాపు పది సంవత్సరాల నుంచి కే ఈ కేంద్రం నిధులు ఇచ్చింది సార్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. దానివల్ల చాలా మంది చనిపోయారు కూడా సార్.
అది రేపు రివ్యూ చేస్తాను మున్సిపాలిటీ.
అది మెయిన్ అసలు అధికారుల మీద ఎప్పుడు దృష్టిలో.
కరెక్టే అమ్మా. ఇప్పుడు ఇవాళ రైల్వే రివ్యూ చేసాం, రేపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొన్ని వన్ బై వన్ అన్నీ రెండు మూడు రోజులు అన్నీ చేయలేము, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. డెఫినెట్గా ఈ ప్రాంతం మీద దాదాపు నాకు పూర్తి అవగాహన ఉంది సమస్యల మీద. డెఫినెట్గా మేము ఎంతవరకు చేయగలమో ప్రతి ఒక్కటి కూడా తీసుకొని చేస్తాం, మీరే చూస్తూ ఉంటారు. Thank you.